ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మార్చి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, ముఖ్యమైన రోజులు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఒకటవ తేదీ శనివారం. ఈ రోజున తిథి పాడ్యమి తిథి అండి. నక్షత్రం పూర్వభద్ర. ఈ రోజున యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయండి. అలాగే చంద్ర దర్శనం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి రెండవ తేదీ ఆదివారం. ఈ రోజున తిథి తదియ, నక్షత్రం ఉత్తరాభద్ర. ఈ రోజున రంజాన్ నెల ప్రారంభమవుతుందండి. మార్చి మూడవ తేదీ సోమవారము. ఈ రోజున తిథి చవితి, నక్షత్రము తదియా. ఈరోజు పుత్ర గణపతి వ్రతం జరుపుకుంటారండి. మార్చి నాలుగవ తేదీ మంగళవారం. ఈ రోజున తిథి పంచమి, నక్షత్రం అశ్విని. శతభిష కార్తె పూర్తయి ఉత్తరాభద్ర కార్తె ప్రారంభమవుతుందండి. రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషములకు ప్రారంభమవుతున్నది. మార్చి ఎనిమిదవ తేదీ శనివారము. ఈ రోజున తిథి పంచమి, నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటారు. అంటే ఉమెన్స్ డేని జరుపుకుంటారండి. మార్చి తొమ్మిది ఆదివారం. ఈ రోజున తిథి దశమి, నక్షత్రం పునర్వసు. ఈరోజు తిరుమల శ్రీవారి తెప్పోత్సవం ప్రారంభమవుతుందండి. మార్చి పదవ తేదీ సోమవారము. ఈ రోజున తిథి ఏకాదశి, నక్షత్రము పుష్యమి నక్షత్రం అండి. ఈ రోజున కోరుకొండ తీర్థం జరుగుతుంది. మార్చి పదకొండవ తేదీ మంగళవారం. ఈ రోజున తిథి ద్వాదశి, నక్షత్రం ఆశ్లేష. ఈ రోజున నరసింహ ద్వాదశి ప్రదోష వ్రతము జరుపుకుంటారు. అలాగే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగుస్తున్నాయండి. మార్చి పన్నెండవ తేదీ బుధవారము. ఈ రోజున తిథి త్రయోదశి, నక్షత్రం మఖ. ఈ రోజున కామదహనం జరుపుకుంటారు. మార్చి పదమూడవ తేదీ గురువారము. ఈ రోజున తిథి చతుర్దశి, నక్షత్రము పుబ్బ. ఈ రోజున తిరుమల శ్రీవారి తెప్పోత్సవం ముగుస్తుంది. ఈ రోజున బూర్గుల రామకృష్ణారావు గారి జయంతి అండి. ఈ రోజున హోళీ పండుగను జరుపుకుంటారు. మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారము. ఈ రోజున తిథి పౌర్ణమి, నక్షత్రము ఉత్తర పూర్తిగా ఉందండి. ఈ రోజు శ్రీ లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈ రోజున సూర్యుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషములకు సంక్రమణం జరుగుతుందండి. మార్చి పదిహేనవ తేదీ శనివారము. ఈ రోజున తిథి బహుళ పాడ్యమి, నక్షత్రం ఉత్తర. ఈ రోజున స్వామి అయ్యప్ప జయంతిని జరుపుకుంటారు. మార్చి పదహారవ తేదీ ఆదివారము. ఈ రోజున తిథి విధియ, నక్షత్రము హస్త. ఈ రోజున పొట్టి శ్రీరాములు గారి జయంతిని జరుపుకుంటారు. మార్చి పదిహేడవ తేదీ సోమవారము. ఈ రోజున తిథి తదియ, నక్షత్రము చిత్త. రోజున పూర్వభద్ర కార్తె పూర్తయి ఉత్తరాభద్ర కార్తె తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషములకు ప్రారంభమవుతుందండి. ఈరోజు సంకటహార చతుర్థిని జరుపుకుంటారు. మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారము. ఈ రోజున తిథి చవితి, నక్షత్రము స్వాతి. ఈ రోజున శుక్రమౌఢ్యమి ఉదయము ఏడు గంటల పదిహేను నిమిషములకు ప్రారంభమవుతుందండి. మార్చి ఇరవై ఐదవ తేదీ మంగళవారము. ఈ రోజున తిథి ఏకాదశి, నక్షత్రము శ్రవణము. మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారము. ఈ రోజున తిథి త్రయోదశి, నక్షత్రము శతభిషం. ఈ రోజున ప్రదోష వ్రతం జరుపుకుంటారు. మార్చి ఇరవై ఎనిమిదో తేదీ శుక్రవారము. ఈ రోజున తిథి చతుర్దశి, నక్షత్రము పూర్వభద్ర. ఈ రోజున మాస శివరాత్రి. ఈ రోజున శుక్రమౌఢ్యమి త్యాగమవుతుందండి. అంటే శుక్రమౌఢ్యమి ముగుస్తుంది. సమయం ఉదయము ఆరు గంటల ముప్పై మూడు నిమిషములకండి. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారము. ఈ రోజున తిథి ఫాల్గుణ అమావాస్య, నక్షత్రము ఉత్తరాభాద్ర. ఈ రోజున కొత్త అమావాస్య జరుపుకుంటారు. దీనినే ఫాల్గుణ అమావాస్య అని కూడా అంటారు. మార్చి ముప్పైవ తేదీ ఈ రోజున తిథి చైత్ర శుద్ధ పాడ్యమి, నక్షత్రము రేవతి. ఈరోజు తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ అండి. దీనినే శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాదిగా పిలుస్తారండి. ఈ రోజు నుంచి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయండి. అంటే లలితా నవరాత్రులు ప్రారంభమవుతాయండి. అలాగే చైత్ర మాసం ఈ రోజు ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఇంకా ఈరోజు చంద్రోదయం అండి. మార్చి ముప్పై ఒకటో తేదీ సోమవారము. ఈ రోజున తిథి విద్య, నక్షత్రం అశ్విని. ఈ రోజున రంజాన్ పండుగ జరుపుకుంటారండి. ఈ రోజు నుంచి ఉత్తరాభాద్ర కార్తె పూర్తి అయ్యి రేవతి కార్తె ఉదయము ఎనిమిది గంటల పదమూడు నిమిషములకు ప్రారంభమవుతుంది. ఇవేనండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, ముఖ్యమైన రోజులు గురించి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేశాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే, యూజ్ అయింది అనుకుంటే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.